అందరికీ నమస్కారం. జయ శ్రీరామ. gandhi అనేటువంటి ఒక వ్యక్తిని godse అనేటువంటి ఇంకొక వ్యక్తి చంపేశాడు. ఇప్పుడు gandhi అనేటువంటి ఒక వ్యక్తిని godse అనేటువంటి మరొక వ్యక్తి తుపాకీతో కాలిస్తే తుపాకీలో ఉన్నటువంటి ఆ గుండు వెళ్ళి gandhi యొక్క గుండుని చేరి క్షణాల్లో gandhi కింద పడిపోవడం, చచ్చిపోవడం జరిగిపోయింది. సో కాల్చినటువంటి తుపాకీ చేతిలో ఉంది, మనిషి ఎదురుగా ఉన్నాడు. సో తీసుకెళ్ళి చంపేయడమా ఊరేయడమా చేస్తే సరిపోతుంది దాంట్లో. కానీ గాంధీని చంపిన తర్వాత దగ్గర దగ్గరగా ఒక సంవత్సర కాలం దాకా కోర్టులో దీని గురించి కేసు ఎందుకు నడిచింది అంటే గాడ్సేతో పాటు ఇంకా ఎంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు? సరే, ఇన్వాల్వ్ అయితే అయి ఉన్నారు, మరి వాళ్ళకి పడినటువంటి శిక్షలు ఏంటి? జాతి జనక జాతి జనక అని చెప్పి కీర్తించబడుతూ ఉన్నటువంటి ఒకానొక వ్యక్తిని, gandhi అనేటువంటి ఒకానొక వ్యక్తిని మహాత్మా మహాత్మా అని చెప్పి కీర్తించబడుతూ ఉన్నటువంటి ఒకానొక వ్యక్తిని చంపడం వల్ల వీళ్ళకు వచ్చినటువంటి లాభం ఏమిటి? గాంధీనే కాదు, ఎవరు ఏ వ్యక్తిని ఎప్పుడు ఎలా చంపినా కూడా అది ఖచ్చితంగా ఆక్షేపణీయమైనటువంటి విషయమే, ఖచ్చితంగా ఖండించాల్సిందే, ఖండిద్దాం. కానీ మోటివ్ ఏంటి? గాంధీని చంపి gandhi ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి పాస్తి దొంగిలించుకెళ్ళారా? లేకపోతే gandhi ఏమైనా కూడా గాడ్సేకి పాత బకాయి ఏమైనా అప్పుండి కట్టకుండా ఉన్నాడా? ఆ కోపంతో చంపేశాడా? ఆ రీజన్ ఏంటి? ఒకవేళ ఆ డెబ్భై ఎనిమిదేళ్ల ముసలి వ్యక్తి ఇంకా బతికుంటే ప్రపంచానికి దేశానికి ఏమైనా నష్టం వస్తుందని వీళ్ళు అనుకున్నారా? అక్కడ న్యాయస్థానంలో న్యాయమూర్తి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి, గాంధీని చంపినటువంటి వ్యక్తులకి, దాంట్లో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులకి కూడా శిక్షలు వేస్తూ ఉంటే ఒకరి తర్వాత ఒకళ్ళు లేచి కళ్ళల్లోంచి కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చి అయ్యా మేము తప్పు చేశామని చెప్పి వాళ్ళు క్షమాపణ అడిగారా? gandhi అనేటువంటి ఒక వ్యక్తిని చంపినటువంటి నేరానికి గాను ఇద్దరికి ఉరిశిక్ష ఒకేసారి అమలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు పడినటువంటి పెయిన్ ఏమిటి? ఎంతసేపు వాళ్ళు ఆ ఉరికంబానికి వేలాడారు? ఆ చచ్చిపోయిన తర్వాత ఆ రెండు శవాల్ని అక్కడ ఏం చేశారు? godse చేతిలో ఉన్నటువంటి తుపాకీ కంటే gandhi దగ్గర ఉన్నటువంటి ఆయుధం చాలా ప్రమాదకరమైంది. అదేంటంటే అన్ని మతాలు కూడా సమానమే అనేటువంటి ఒక పనికి మాలినటువంటి సిద్ధాంతం. గాంధీని పట్టుకుని జాతి జనకుడు జాతి జనకుడు అని చెప్పింది ఇంకా చాలు. godse కూడా దేశభక్తుడు అన్నటువంటి విషయాన్ని జనాలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఈరోజు gandhi హత్యకు ముందు ఏం జరిగిందో కాదు, gandhi హత్య తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఈ కేసులో మొత్తం పన్నెండు మంది ముద్దాయిల మీద ఛార్జ్ షీట్లో ఆరోపణలు చేయబడ్డాయి. ఇంట్లో మొదటిగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి వ్యక్తి పేరు దిగంబర్ రామచంద్ర బాడ్గే. ఈయన పూనాలో ఆయుధాల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆయన న్యాయస్థానంలో ఈ విచారణ మొదలైనటువంటి సమయంలోనే ఈ దిగంబర్ రామచంద్ర బాడ్గే అనేటువంటి ఆయన అప్రూవర్గా మారిపోయాడు. తర్వాత మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది నాథూరాం వినాయక్ godse గురించి.
ఈ హత్య జరిగేటువంటి సమయానికి ఈ నాథూరాం వినాయక్ godse యొక్క వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. ఇతని మీద హత్య చేశాడని చెప్పేసి, అలాగే హత్య చేయడానికి కుట్ర పన్నాడని చెప్పేసేసి, అలాగే శాసన విరుద్ధంగా ఆయుధాలను తన దగ్గర ఉంచుకున్నాడని చెప్పేసి కూడా నేరారోపణలు చేయబడ్డాయి ఆ సమయంలో. ఈయన గురించి మనం మాట్లాడుకోవాలంటే ఈయన ఒకప్పుడు ఒక దర్జీగా పనిచేసేవాడు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో వినాయక దామోదర్ సావర్కర్ తోటి పరిచయం ఏర్పడింది. అయితే ఈయన యొక్క భావజాలమా లేదంటే కనుక hindu మహాసభ యొక్క భావజాలం ఈయనకి సరిగ్గా నచ్చకపోవడం వల్ల తెలియదు కానీ పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో hindu రాష్ట్రీయ దళం అని చెప్పి కొత్త దళాన్ని ఏర్పాటు చేశారు. ఒక ప్రత్యేక వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు ఆయన. పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో పూనాలో అగ్రణి అనేటువంటి ఒక మహారాష్ట్ర పత్రికను కూడా స్టార్ట్ చేశాడు ఆయన. ఈ పత్రిక మూసేసిన తర్వాత hindu రాష్ట్ర అనేటువంటి ఇంకొక పత్రికను కూడా స్టార్ట్ చేశాడు ఆయన. సరే, godse ని ఎలా ఉరి తీశారు, ఉరి తీసినప్పుడు ఆయన పరిస్థితి ఏమిటో మనం మాట్లాడదాం. మాట్లాడే ముందు ఇంకొక వ్యక్తిని కూడా అదే రోజు ఉరి తీయడం జరిగింది. ఆయన పేరు ఆప్టే, ఎన్ దత్తాత్రేయ ఆప్టే, నారాయణ దత్తాత్రేయ ఆప్టే. వయసు అప్పటికే అయింది ఇరవై నాలుగు సంవత్సరాలు. ఈ హత్య కోసం జరిగినటువంటి కుట్రల్లో పాల్గొన్నట్టుగా ఈయన మీద అభియోగం ఉంది అప్పుడు. మరి ఒక అభియోగం ఏంటంటే చట్టవిరుద్ధంగా మందుగుండు సామాగ్రిని కలిగి ఉన్నాడు అని చెప్పి మరి ఒక అభియోగం ఈయన మీద. గొప్ప విశేషం ఏంటంటే ఈయన ఒక టీచర్గా పనిచేశాడు, ఒక ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. తుపాకీని పేల్చడానికి కోసం అని చెప్పి, నేర్పడం కోసం అని చెప్పి ఒక క్లబ్ని స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా నాథూరాం godse స్థాపించినటువంటి రెండవ పత్రిక యొక్క నిర్వహణలో కూడా తోడ్పడ్డాడు ఈయన. అలాగే ఆ నాథూరాం godse స్థాపించినటువంటి hindu రాష్ట్ర దళం అనేటువంటి సంస్థ యొక్క స్థాపనలో కూడా ఈయన తోడ్పడడం జరిగింది. మిగతా ఎవరున్నారో తర్వాత మాట్లాడదాం. ముందు వీళ్ళిద్దరి గురించి, నాథూరాం వినాయక్ godse గురించి, నారాయణ దత్తాత్రేయ ఆప్టే, వీళ్ళిద్దరికీ కూడా పడినటువంటి శిక్షలేంటో చూద్దాం. ఏ రకమైనటువంటి శిక్షలు వాళ్ళకి పడ్డాయి. ఒకటవది, ఇండియా ఆయుధ చట్టం నైన్టీన్ సి సెక్షన్ కింద ఈ సెక్షన్తో చేర్చి Indian Penal Code one one four section కింద రెండేండ్లు కఠిన శిక్ష పడింది ఇద్దరికి కూడా. ఇండియా ఆయుధ చట్టం పంతొమ్మిది ఎఫ్ సెక్షన్ కింద రెండేండ్లు కఠిన శిక్ష. పేలుడు మందు చట్టం ఐదో సెక్షన్ లేదా ఐదు లేదా ఆరు సెక్షన్ల కింద ఎనిమిదేళ్లు కఠిన శిక్ష పడింది. పేలుడు మందు చట్టం ఫోర్ బి సెక్షన్తో కలిపి ఆరో సెక్షన్ కింద ఐదేండ్లు కఠిన శిక్ష. పేలుడు మందు చట్టం మూడు సెక్షన్తో చేర్చి ఆరో సెక్షన్ కింద ఏడేండ్లు కఠిన శిక్ష. అన్నిటికంటే ముఖ్యంగా ఇద్దరికీ కూడా Indian Penal Code three not two section కింద ఉరి శిక్ష పడింది. చచ్చిపోయేదాకా కూడా వేలాడదీయాలి అనేటువంటి శిక్ష పడింది. ఈ జైలు శిక్షలన్నీ కూడా ఏకకాలంలో అనుభవించాలి అని చెప్పారు.
వీళ్ళిద్దరినీ కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ పదిహేనవ తారీఖున gandhi యొక్క హత్య కేసులో ఉరిశిక్ష విధించబడినటువంటి నాథూరాం godse, నారాయణ ఆప్టే వీళ్ళిద్దరినీ కూడా ఈస్ట్ పంజాబ్ అంటే తూర్పు పంజాబ్ రాష్ట్రంలో అంబాలా సెంట్రల్ జైల్లో ఉదయం ఎనిమిది గంటలకు ఉరి తీశారు. ఉరిశిక్ష అమలు చేయడానికి లోపలికి వెళ్ళినటువంటి అధికారులు ఆ జైలు ఆవరణలో నుంచి ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు బయటకు వచ్చారు. అంటే ఈ ఆరు నిమిషాల్లోనే ఇద్దరు చచ్చిపోయారు యాక్చువల్లీ. అయితే ఆ godse సోదరుడు, ఆప్టే సోదరుడు కూడా వాళ్ళు అడిగింది ఏంటంటే, ఆ శవాల్ని గనక మాకిస్తే అంత్య సంస్కారాల్ని మేము జరుపుకుంటాము అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఇండియా గవర్నమెంట్ చేసిన నిర్ణయం ఏంటంటే ఈ శవాల్ని బంధువులకి ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పి జైలు అధికారులే అంతిమ సంస్కారాల్ని, అంత్య సంస్కారాల్ని చేస్తున్నారు. ఉరికంబం మీదకి ఎక్కించిన తర్వాత, ఉచ్చు బిగించిన తర్వాత తక్షణమే godse చచ్చిపోయాడు ఆయన. కానీ ఆప్టేక్ ఆ ఉరి స్తంభం మీద ఉచ్చు బిగించిన తర్వాత ప్రాణం పోవడానికి రెండు నిమిషాలు పట్టింది. వాళ్ళని ఉరి తీయడానికి ఐదు నిమిషాల ముందు వాళ్ళని జైలు గదుల్లో నుంచి బయటికి తీసుకొచ్చారు. వాళ్ళిద్దరూ కూడా ఆ ఉరి స్తంభాల మీదకి ఎక్కేటప్పుడు వాళ్ళు అన్నటువంటి మాటలు ఏంటంటే, అఖండ భారత్ అమర్ రహే, వందే మాతరం అని చెప్పి బిగ్గరగా కేకలు వేశారు. వాళ్ళు జైల్లో ఆ సెల్ దగ్గర నుంచి ఆ ఉరికంబానికి వెళ్ళడానికి పట్టిన సమయం మూడు నిమిషాలు. వాళ్ళిద్దరూ కూడా ఉరికంబం దగ్గరికి వెళ్ళారు. రెండు నిమిషాల్లో వాళ్ళిద్దరూ కూడా చచ్చిపోయారు. అయితే ఆ జైల్లో ఒక రూల్ ఉంది. ఆ రెండు మృత శరీరాలని కూడా ముప్పై నిమిషాల పాటు వేలాడుతూ ఉరి స్తంభాల మీదనే ఉంచాలి. ఇద్దరి చివరి కోరిక ఏంటంటే వాళ్ళ యొక్క అస్థికల్ని సింధు నదిలో కలపమని చెప్పి అడిగారు. ఉరిశిక్ష వేసే ముందు వీళ్ళిద్దరి బంధువులు కూడా ఓ మాట అడిగారు. వీళ్ళిద్దరికి కూడా హారతి ఇవ్వడానికి అనుమతి ఇవ్వండి అని అడిగితే జైలు అధికారుల్ని కోరితే వాళ్ళు అనుమతి ఇవ్వాల. అలాగే godse తల్లిదండ్రులు వచ్చి godseకి ఒక లెటర్ పంపించారు. నీకు మా ఆశీర్వచనాలు, నీకు భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని చెప్పారు. నాథూరాం godse శవానికి అంత్యక్రియలు జరపడం కోసం అని చెప్పి ఈ గోపాల్ godseని పెరోల్ మీద అంబాలా సెంట్రల్ జైలు నుండి తాత్కాలికంగా అవకాశం ఇవ్వండి అని అడిగితే దానికి కూడా ఒప్పుకోలే. సరే, ఈ గోపాల్ godse ఎవరు? ఈ గోపాల్ వినాయక్ godse నాథూరాం వినాయక్ godseకి తమ్ముడు. ఈయన వయసు అప్పట్లో ఇరవై ఏడు సంవత్సరాలు. హత్యా ప్రయత్నం చేశాడని చెప్పి, హత్య కోసం కుట్ర పన్నాడని చెప్పి, చట్టవిరుద్ధంగా ఆయుధాల్ని కలిగి ఉన్నాడని చెప్పి నేరారోపణ చేయబడింది. ఈయనకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. ఇక్కడ మనం ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఒకటి మాట్లాడుకోవాలి. గోపాల్ వినాయక్ godseకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది, అయిపోయింది, ఆయన బయటకు వచ్చేసాడు. ఓ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు గడిచే ఆయన వయసు దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళు వచ్చేదాకా ఆయన బతికే ఉన్నారు. ఆయన ఓసారి ఎవరో అడిగారు ఆయన్ని, ఇప్పుడు మీరు gandhiని హత్య చేయడానికి ఏదో కుట్ర ఏదో పన్నారు కదా, మరి ఆ సమయంలో మీ భార్య ఉన్నారు కదా, మీ భార్యకి ఆ విషయం తెలుసా అంటే ఈయన అడగల, వాళ్ళ భార్యని అడిగారు.
ఆవిడందప్పుడు అవును నాకు తెలుసు, ముందరే తెలుసు అని చెప్పింది. ఎన్నాళ్ళ ముందర తెలుసు అని అడిగారు అక్కడ వాళ్ళు. నాకు దగ్గర దగ్గర ఇరవై రోజుల ముందర నుంచి నాకు తెలుసు ఇలా గాంధీని చంపేస్తున్నారని చెప్పి. మరి మీ వారిని తీసుకెళ్ళి ఇలా జైల్లో పెడుతున్నారు కదా, మీకేం బాధ అనిపించలేదా అంటే, బాధ అనిపించింది కానీ పర్లేదు అనిపించింది అని చెప్పింది ఆవిడ. ఎందుకంటే gandhi చచ్చిపోయాడు కదా అని చెప్పింది ఆవిడ. దీని తర్వాత వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలంటే విష్ణు రామచంద్ర కర్కారే అనేటువంటి ఇంకొక ఆయన ఉన్నారు. ఆయనకు కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడింది. ఈయన వయసు అప్పటికి ముప్పై ఏడు సంవత్సరాలు. హత్యని ప్రోత్సహించాడని చెప్పి, ఆ కుట్రలో పాల్గొన్నాడని చెప్పి, అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నాడని చెప్పేసి ఈయన మీద ఆరోపణలు అయితే చేశారు అప్పట్లో. ఈ విష్ణు రామచంద్ర కర్కారే అనేటువంటి ఆయన అహ్మద్ నగర్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి. అక్కడ హోటల్ని రన్ చేసేవాడు ఆయన. పంతొమ్మిది వందల నలభైలో ఆప్టే అక్కడ ఒక రైఫిల్ క్లబ్ని స్థాపించినప్పుడు ఆప్టేకి ఈ కర్కారే సహాయం చేశాడు. తర్వాత యావజ్జీవ కారాగార శిక్ష పడినటువంటి వ్యక్తి పేరు మదన్ లాల్. అతని పూర్తి పేరు మదన్ లాల్ కాశ్మీరీ లాల్ పహ్వా. ఈ మదన్ లాల్ పహ్వా మీద ఉన్నటువంటి కేసు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈయనొచ్చి పాకిస్తాన్లో ఉన్న పశ్చిమ పంజాబ్ నుండి వచ్చినటువంటి కాందిశీకుడుగా మనకు కనిపిస్తూ ఉంటాడు ఆయన. ఈయన గాంధీజీని చంపడానికి సరిగ్గా పది రోజుల ముందంటే జనవరి ముప్పయో తారీఖున గాంధీని కాల్చి చంపేశారు. కానీ జనవరి ఇరవయో తారీఖున అక్కడ gandhi ప్రార్థన చేస్తూ ఉంటే దగ్గర దగ్గరగా యాభై గజాల దూరంలో ఒక బాంబు పేల్చాడని చెప్పి అరెస్ట్ చేశారు. ఈయనకు కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడింది. ఇప్పుడు మన తెలుగువాడి గురించి మాట్లాడుకుందాం. శంకర కిష్టయ్య. ఈయన వయసు ఇరవై సంవత్సరాలు. హత్యను ప్రోత్సహించాడని చెప్పి, హత్య కోసం కుట్ర పన్నాడని చెప్పి, శాసనవిరుద్ధంగా ఆయుధాలు కలిగి ఉన్నాడని చెప్పేసేసి ఈయన మీద వచ్చినటువంటి నేర ఆరోపణలు అప్పట్లో. ఈ కేసు మొదట్లో ఒక వ్యక్తి గురించి మాట్లాడుకున్నాం, అప్రూవర్గా మారిపోయాడు బడ్గే అని చెప్పేసి. ఈ శంకర కిష్టయ్య ఆ అప్రూవర్గా మారినటువంటి బడ్గే దగ్గర సేవకుడిగా ఉండేవాడు ఆయన. దీని తర్వాత యావజ్జీవ కారాగార శిక్ష పడినటువంటి మరో ముఖ్యుడి పేరు సదాశివ వర్చూరే. ఈ దత్తాత్రేయ సదాశివ వర్చూరే అనేటువంటి వ్యక్తి యొక్క వయస్సు అప్పట్లో నలభై తొమ్మిది సంవత్సరాలు. హత్యను ప్రోత్సహించాడని చెప్పేసి, హత్య కోసం కుట్ర పన్నాడని చెప్పేసి, ఆయుధాల్ని మందుగుండు సామాగ్రిని తేవడంలో సహకరించాడని చెప్పేసి ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి అప్పట్లో. ఈయన ఒక డాక్టర్ ఈయన. ఇక చివరిగా సావర్కర్ గారు, వినాయక దామోదర సావర్కర్ గారు. అప్పటి ఆయన వయసు వచ్చి అరవై ఐదేళ్ళు. హత్యా ప్రయత్నం చేశారని, హత్య మీద కుట్ర పన్నారని చెప్పి ఆరోపణలు వచ్చాయి. కానీ ఈ ఆరోపణలు ప్రూవ్ కాల. అందువల్ల చేత ఈయనకి శిక్ష లేకుండా విడుదల చేశారు అప్పట్లో. సరే, ఇదంతా అయింది కాబట్టి చివరిగా మనం నాలుగు మాటలు చెప్పుకుందాం. గాంధీని మహాత్ముడు మహాత్ముడు అని చెప్పి పిలుస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఏమిటి అలా అని చెప్పి అందరూ యాక్సెప్ట్ చేస్తే గాంధీని ఎందుకు హత్య చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్? దీంట్లో నాథూరామ్ godseకి కాదు, నాథూరామ్ godse గారికి ఉరిశిక్ష వేశారు.
దాంతోపాటు నారాయణ ఆప్టే గారికి కూడా ఉరిశిక్ష అంటే మరణదండాన్ని విధించబడింది. ఒక పక్కన అప్రూవర్ కింద దిగంబర్ బాడ్గే విడుదలయ్యారు. ఇక మన సావర్కర్ గారి మీద కేసు నిరూపణ కానందుకు ఆయన విడుదలయ్యారు. ఇక మిగిలినటువంటి ముద్దాయిలైనటువంటి విష్ణు రామచంద్ర కర్కారి, మదన్ లాల్ కాశ్మీరీలాల్ పాహ్వా, శంకర కిష్టయ్య, గోపాల వినాయక్ godse, సదాశివ వర్చురే వీళ్ళ ఐదుగురికి కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడింది. వీళ్ళందరికీ కూడా యావజ్జీవ కారాగార శిక్ష, ఉరిశిక్ష ఇట్లా వేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా పేరు పిలిచి, ఫర్ ఎగ్జాంపుల్ విష్ణు రామచంద్ర కర్కారే మీకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతోంది అని చెప్పినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ ఏం చేశారో తెలుసా? ఒక్కొక్కళ్ళు వరుసగా లేచి శిక్షని స్వీకరించి తీర్పంతా కూడా ప్రకటించిన తర్వాత పోలీసులు బోన్ నుంచి బయటికి తీసుకుని వెళ్ళేయడానికి ముందు వాళ్ళన్న మాటలు ఏంటంటే, hindu ధర్మం వర్ధిల్లాలి, హిందుస్థాన్ అమర్ రహే, అఖండ భారత్ అమర్ రహే, పాకిస్తాన్ ముర్దాబాద్ అని చెప్పి చాలా గట్టిగా నినాదాలు చేశారు. gandhi గొప్పవాడే కావచ్చు, ఆయన్ని మహాత్ముడు అని చెప్పి ఎవరో అని ఉంటారు, ఆయనని జాతి జనకుడు కింద చేసి ఉండొచ్చు కాక. ఆయన గొప్పవాడైనంత మాత్రం చేత ఇటు గాడ్సేనో లేదా నారాయణ ఆప్టేనో, లేదు అంటే విష్ణు రామచంద్ర కర్కారేనో, మదన్ లాల్ కాశ్మీరీలాల్ పాహ్వానో, శంకర కిష్టయ్యనో, గోపాల వినాయక్ గాడ్సేనో, సదాశివ వర్చూరేనో వీళ్ళంతా కూడా దేశద్రోహులు కాదు. ఒకవేళ గనక వీళ్ళు గాంధీని గనక చంపకుండా ఉండి ఉంటే డెబ్భై ఎనిమిదేళ్ల ఆ వ్యక్తి ఇంకో నాలుగైదేళ్లలో చచ్చిపోయేవాడేమో. అంతేకాకుండా ఇంతమంది దేశభక్తులు కూడా మనతో పాటు ఉండి ఉండేవాళ్ళేమో. ఒకవేళ గనక గాంధీని చంపకుండా ఉండుంటే ఏం జరిగేది? పాకిస్తాన్కి ఇంకో వంద కోట్లు పంపించేవాడేమో, లేదంటే నిజాంకి సహాయపడేవాడేమో. నాకేమనిపిస్తోందంటే దేశం కోసం ప్రాణం ఇచ్చినటువంటి వ్యక్తిగా godse కనపడుతున్నాడు ఆయన. gandhi గారు దేశం కోసం ప్రాణం ఎక్కడిచ్చారు? దేశం కోసం ఎవరో gandhi గారి ప్రాణం తీశారనిపిస్తోంది. ఏమో దాని వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏమిటో మీకు తెలిస్తే చెప్పండి. పోనీ gandhi గారిని అభిమానించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో godse ఏ రీజన్ తోటి gandhi గారిని చంపుండొచ్చు? అప్పట్లో ఉన్న ముప్పై కోట్ల మందిలో gandhi ఒక్కడే ఉన్నారా? ఇంకెవరూ లేరా? ఓ వంద మంది పేర్లు చెప్పండి. అప్పట్లో ఉన్న ముప్పై కోట్ల మందిలోనే ఇంత వ్యతిరేకత gandhi గారి మీద ఉంటే నూట యాభై కోట్ల మందికి చరిత్ర తెలుసుకోవాలని ఉండదా? ఎనీవే, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కమెంట్ చేసుకోండి, లైక్ చేసుకోండి. లేకపోతే సాయిబాబా గుడికి వెళ్ళి అంతా ఒకటని భజన చేసుకోండి.
ఒక చిన్న మాట ఏంటంటే, ప్రాంతాలని బట్టి వీళ్ళ యొక్క పేర్లని ప్రొనౌన్స్ చేసేటువంటి విధానంలో మార్పులు చేర్పులు ఉంటాయి. కొంతమంది నాథురామ్ వినాయక్ godse అంటారు, పర్చూరే అని చెప్పి అంటారు. ఇట్లా చిన్న చిన్న భాషా భేదాలు అయితే ఉంటాయి, అది గుర్తుంచుకోండి.